Hi friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక కావ్య అమ్మమ్మ గారు ఈ పూజ మావయ్య గారు చేపిస్తున్నారంటే అత్తయ్య గారు పూజ చేయటానికి అస్సలు ఒప్పుకోరు. అదే మీరు చేపిస్తున్నారని చెప్పారే అనుకోండి, అత్తయ్య గారు ఒప్పుకుంటారు. ప్లీజ్ అమ్మమ్మ గారు అని చెప్పేసి కావ్య రిక్వెస్ట్ చేయటంతో అమ్మమ్మ గారు కూడా ఓకే అయితే చెప్పేస్తారు. ఇక పంతులు గారు వచ్చి పూజలో కూర్చోండమ్మా అని చెప్పేసి అనగానే, నేను కూర్చోలేను పంతులు గారు, గంట సేపు నా వల్ల కాదు అని చెప్పేసి అపర్ణ అయితే చెప్తుంది కదా. ఇక అప్పుడు అమ్మమ్మ గారు తాతయ్య గారు కూడా వయసు సహకరించదు, అంతసేపు పీటల మీద కూర్చొని పూజ చేయాలి అని అనగానే అప్పుడు సుభాష్ అంటాడు, నేను కూర్చుంటాను పంతులు గారు, అపర్ణ త్వరగా కోలుకోవటం కోసం భక్తి శ్రద్ధలతో నేను పూజ చేస్తాను అని చెప్పేసి సుభాష్ అయితే పీటల మీద కూర్చుంటాడు కదా. ఒక్కసారిగా అపర్ణ కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఈ పూజ జరిపించటానికి వీలు లేదు, వీలు లేనే లేదు. ఎందుకంటే పాపాలు చేసిన వాళ్లకు పుణ్య కార్యక్రమాలు చేసే ఇక ఆ హక్కు ఎక్కడి నుంచి వస్తుంది? పాపం చేసి పూజలు చేసినంత మాత్రాన ప్రక్షాళన అయిపోతుందని అనుకుంటున్నారా? ఈ పూజ ఆగిపోయినా ఏం పర్వాలేదు, ఆ పాపమేదో నాకు చుట్టుముట్టుకోవాలి. ఇప్పుడు వచ్చిందనకన్నా మరో కొత్త సమస్య అయితే నా నెత్తి మీదకు రాదు కదా. కాబట్టి ఈ పూజ ఆగిపోయినా పర్వాలేదు, కానీ ఆయన మాత్రం పూజ చేయకూడదు అని అపర్ణ చెప్పంగానే ఒక్కసారిగా సుభాష్ బాధపడుతూ లేచిపోతాడు. నేను పూజలో కూర్చోవటం లేదు అని చెప్పేసి అక్కడి నుంచి మౌనంగా పక్కకైతే తప్పుకుంటాడు. ఇక వెంటనే అప్పుడు రాజ్ కావ్య ఇద్దరు కూడా అపర్ణ త్వరగా కోలుకోవాలని, పరిపూర్ణంగా ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసేసి మేము కూర్చుంటామని చెప్పేసి భార్యాభర్తలు ఇద్దరు పీటల మీద అయితే కూర్చుంటారు. ఇద్దరు ఆవేదన ఒకటే, వాళ్ళ అమ్మ కోలుకోవాలని, వాళ్ళ అత్తయ్య కోరుకోవాలని. అంతేకాకుండా అపర్ణాదేవి సుభాష్ మునుపటిలాగా కలిసి ఆనందంగా ఉండాలి అని చెప్పేసి దీని ద్వారా గొప్ప సంకల్పంతో కావ్య రాజ్ ఇద్దరు కూడా నిండు మనసుతోటి ఇద్దరు అయితే పూజలో కూర్చుంటారు. పూజలో కూర్చున్న తర్వాత ఇక పంతులు గారు ఇద్దరి చేత హోమం చేపించి ఇద్దరి చేత పూజలు జరిపిస్తూ ఉంటారు. ఇక ఆ తర్వాత అక్కడ ఉన్న బొట్టు వెళ్ళి అపర్ణకు పెట్టమని అనగానే కావ్య వెళ్ళి అపర్ణకు బొట్టు పెడుతుంది. ఇక వెంటనే పంతులు గారు చెప్పకపోయినప్పటికీ కూడా వెళ్ళి ఆ బొట్టును మావయ్య గారికి కూడా పెడుతుంది. ఆ తర్వాత హారతి తీసుకొని పూజని అయితే కంప్లీట్ చేసేస్తారు. అమ్మ, మీ ఇంట్లో ఎవరికి బాగోకపోయినా ఈ పూజా కార్యక్రమాలు చేసిన తర్వాత అంతా సర్దుకుంటుంది. ఇప్పుడు కూడా అలానే ఆకాంక్షిద్దాం. మీరు ఏమేమైతే కోరుకుంటున్నారో ఆ మంచంతా జరగొస్తుంది. ఇక సెలవు మరి, నేను వెళ్ళొస్తాను అని చెప్పేసి పంతులు గారైతే వెళ్ళిపోతారు. ఇక వెంటనే కావ్య ఇంట్లో అనామిక వాళ్ళ అమ్మా నాన్న, వీళ్ళ అమ్మా నాన్న, అప్పు అందరూ కూడా కలిసి వచ్చారు కదా. ఇలా అందరూ కూడా కలిసి రావటంతో కళావతిని అందరికీ భోజనాలు ఏర్పాటు చేస్తూ ఉంటుంది.
అందరూ కూడా కలిసి భోజనం కూర్చోమని అనగానే అందరి గురించి ఆలోచించినప్పటికీ కూడా వాళ్ళ అత్తయ్య గారు డాక్టర్కి ఏ డైట్ అయితే పర్ఫెక్షన్ చేశారో ఆ డైట్నే వాళ్ళ అత్తయ్య దగ్గరికి టైంకి చేరుతుంది. ఇక అప్పుడు అపర్ణాదేవి ఇంతమంది మధ్యలో ఉండి కూడా నా గురించి మర్చిపోలేదు, ఈ పిచ్చిది, ఈ తింగరిది ఎప్పుడు నా కొడుకు ప్రేమ గెలుచుకుంటుందో ఏంటో అని చెప్పేసి అపర్ణాదేవి మనసులో అనుకుంటూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండగా భోజనం చేయటానికి అందరూ వస్తారా, అందరూ కూర్చుంటారా, కానీ అప్పు ఉన్నో మన కళ్యాణ్ అయితే కనిపించకుండా కనిపిస్తారు. అప్పు కళ్యాణ్ కనిపించకపోవటంతో అప్పుడు అనామిక అంటూ ఉంటుంది, అనుకున్నాను ఆ అప్పు ఇంటికి వచ్చినప్పుడే నా భర్తను మళ్ళీ వలలో వేసుకుంటుందని ముందే గ్రహించాను. ఈ ఇంటికి ఎందుకు వస్తుందో తెలియదు, నా భర్తతోటి ఎప్పుడెప్పుడు నన్ను దూరం చేద్దామా అని తన టార్గెట్ అని చెప్పేసి అనగానే అప్పుడు అపర్ణాదేవి అంటుంది, చాలే నువ్వు నీ భర్తను కంట్రోల్లో పెట్టుకోవటం నేర్చుకోకుండా ఇప్పుడు దాకా నీ అత్త నీ అమ్మ వాళ్ళు వచ్చారు, నీ అమ్మ వాళ్ళను పై రూమ్కి తీసుకుని వెళ్ళావు, నీ భర్త ఏమైపోయాడు, టిఫిన్ తిన్నాడా, కాఫీ తాగాడా, ఆయనకి ఏమి ఇష్టం అనేది ఏమైనా ఆలోచించావా? తీరా నీ తోటి కోడలు ఒకటే ఇంతమందికి అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉంటే ఇప్పుడు వచ్చి కళ్యాణ్ గురించి మాట్లాడుతున్నావా? అయినా కళ్యాణ్ మీద నాకు ఎంత నమ్మకం ఉందో అప్పు మీద కూడా నాకు అంతే నమ్మకం ఉంది. అన్నం ఉడికిన తర్వాత అంతా ఉడికిందా లేదా అని టెస్ట్ చేయాలంటే ఒక్క మెతుకు పట్టుకుంటే చాలు. కాబట్టి ఈ ఇంట్లో ఉన్న కళావతిని స్వప్నను చూసిన తర్వాత అప్పు ఎలాంటిదో నాకు బాగా అర్థమైంది. ఇలాగా డబ్బుల కోసం ఆరాటపడి పిల్లల్ని పెంచుకోకుండా డబ్బు మీద వ్యామోహం లేకపోయినా డబ్బు కొంచెం తక్కువ ఉన్నా పిల్లల్ని కనకం వాళ్ళు బాగా పెంచారు. అందుకోసమే కళావతి ఈరోజు స్వప్న ఈ అత్తారింట్లో ఇంత గౌరవంగా ఉండగలుగుతున్నారు అని చెప్పేసి అపర్ణ అనామికకు చెంప చెల్లుమనేటట్టు చెప్పటంతో అసలు అపర్ణ వదిన ఏంటి, ఇక కనకం వాళ్ళ ఫ్యామిలీకి సపోర్ట్ చేయడం ఏంటి అని రుద్రానికి రాహుల్కు మెంటలెక్కిపోతూ ఉంటుంది. అయితే ఇదిలా ఉండగా అసలు ఏమైందంటే అని చెప్పేసి మన కళ్యాణం అప్పు అసలు నిజమైన మాయ కోమాలోకి వెళ్ళింది, తను రావాలి, తన కోసమే నేను ఉన్ను అక్క ఫైట్ చేస్తున్నాం, త్వరలోనే సమస్యలన్నీ తీరిపోవాలిరా బాయ్ అని చెప్పేసి ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. నీకేమైనా పిచ్చి కాకపోతే వదిన నాకు చెప్పలేదనుకో, నువ్వైనా చెప్పొచ్చు కదా అప్పు, నేను ఈ ఇంటి వాణ్ణి, మీరు మీరిద్దరూ కలిసి ఈ ఇంటి సమస్యను పరిష్కరించాలి అనుకున్నప్పుడు నా సహాయం కూడా తీసుకోవచ్చు కదా అని కళ్యాణ్ అడుగుతూ ఉంటే, నీ సహాయం తీసుకోకుండానే నీ పెళ్ళం అన్నన్ని రంకెలేస్తుంది, నీ సహాయం తీసుకొని ఇద్దరం కలిసి ఎక్కడికైనా వెళ్ళామనుకో ఇల్లు తీసి పందిరి వేస్తుంది అని అనగానే, బాగా అర్థం చేసుకున్నావు బా, నువ్వు మాత్రం బాగా అర్థం చేసుకున్నావు అప్పు అని కళ్యాణ్ అంటూ ఉంటే, నాకు తెలుసురా దాని నిజమైన ప్రేమ అనుకొని ఆ రోజు నువ్వు దాని వెనకాతల పడి మూడు ముళ్ళు వేసావు. కానీ దాన్ని అంతా డబ్బు వాడుకునే ప్రేమ అని నేను ఎప్పుడో గమనించాను. కానీ ఏం చేస్తాను, డబ్బు గురించి పక్కన పెట్టి ఇప్పటికైనా వీడిని మంచిగా అనామిక చూసుకుంటే చాలు. వీడి ఈ ఇంట్లో ఉన్న నలిగిపోతున్నాడు, వీడి ముఖంలో బాధ కనిపిస్తుంది, వీడు మంచిగా అనామికతో ఉంటే నాకు అంతకు మించిన సంతోషం ఏముంటుంది అని చెప్పేసి అప్పు లోపలే అనుకుంటూ ఉండగా ఇక వెంటనే వీళ్ళిద్దరూ భోజనానికి లోపలికి వస్తారు. లోపలికి రాగానే ఏంటి నేను లే మేము లేటుగా వచ్చామని చెప్పేసి ఈ పాటికి ఎన్నో మాటలు అనేసుకుని ఉండుంటారే అని అనగానే, బాగా చెప్పావే అప్పు, ఇక్కడి నుంచి వంద కిలోమీటర్ల ముందుకు వెళ్ళిపోయారు. ఇంకా ఆలస్యం అయితే ఆ అనామిక నీ మెడ కూడా టెస్ట్ చేస్తుంది, కళ్యాణ్ నీ మెడలో మూడు ముళ్ళు వేసేసాడేమో, షర్ట్లో దాచుకున్నావేమో అని అని అనగానే అప్పుడు అప్పు అంటూ ఉంటుంది, నమ్మకం లేని చోట ఎవరు ఎన్ని అన్నా వేస్టేలే అని చెప్పేసేసి ఇక అప్పు అనామికకు డైలాగ్ వేసి అందరూ భోజనం చేస్తారు. భోజనం చేసిన తర్వాత అపర్ణాదేవికి జాగ్రత్తగా ఉండమని చెప్పేసేసి హెల్త్ జాగ్రత్త అని చెప్పేసి వెళ్ళిపోతూ ఉంటారు. అలా వెళ్ళిపోతూ ఉండగా అనామిక వాళ్ళ అమ్మ నాన్న అనామికకు పక్కకు వచ్చి, ఏంటే ఈ ఇంట్లో చూస్తుంటుంటే నీ పరిస్థితులన్నీ చిన్నాభిన్నం అయిపోయినట్టున్నావు, మనవంతా ప్లాన్ ఎప్పుడు సక్సెస్ అవుతుంది, ఇంతకీ నేను చెప్పింది గుర్తుంది కదా అని అనగానే, అబ్బా అమ్మా నువ్వు చెప్పిందంతా నాకు గుర్తుంది, నువ్వు వెళ్ళవే, మళ్ళీ చాటుగా మాట్లాడితే ఎవరికైనా అనుమానం వస్తుంది అని చెప్పేసి అనగానే, సరే సరే బేబీ చాలా ఇంపార్టెంట్ బేబీ, నువ్వే ఏదో రకంగా చేసి డబ్బు సర్దాలి అని చెప్పేసి వాళ్ళ నాన్న వెళ్ళిపోతే, నేను ఏదో రకంగా సర్దుతాను నాన్న, మీరు వెళ్ళండి అని చెప్పేసి అనామిక పైకేమో చాలా ప్రెస్టేజిష్గా మాట్లాడుతూ ఉంటుంది. అయితే మీ ప్లాన్ అంతా నేను బెడ్రూమ్లో మాట్లాడుకుంటున్నప్పుడే విన్నానే, మొన్నంటే మీ అత్త నీకు సపోర్ట్ చేసింది, ఈసారి నిజాన్ని బయట పెడతాను, అప్పుడు ఆ ధాన్యలక్ష్మి ఆంటీ కూడా నిన్ను మొహం నిన్ను ఇంటి నుంచి బయట గెంటించేటట్టు చేస్తారు. పాపం పిచ్చి కళ్యాణ్ని అడ్డు పెట్టుకొని నీ పుట్టింటికి డబ్బు పంపించే కార్యక్రమాన్ని బాగానే చేపట్టావే నువ్వు. ఈసారి నీ అత్త కూడా నిన్ను అసహించుకోకపోతే నా పేరు స్వప్నే కాదు అని చెప్పేసి స్వప్న మనసులో అనుకుంటూ వెళ్ళిపోతుంది. అయితే ఇక అందరూ వెళ్ళిపోయిన తర్వాత అందరూ నిద్రపోతారా? ఒక్క అపర్ణాదేవి మాత్రం ఇంటి ముందు గార్డెన్లో మనసంతా భారంతో కూర్చుంటుంది. అప్పుడు కావ్యరాజు ఇద్దరు కూడా వాళ్ళ మావయ్య దగ్గరికి వెళ్తుంది కావ్య. మావయ్య గారు, ఏదైనా మాట్లాడుకుంటేనే మన మనసులోని భారం అనేది తీరిపోతుంది. ఇప్పుడు మీరు అత్తయ్య గారిని ఎంతగా ప్రేమిస్తున్నారో చెప్పండి, మీ తప్పేమీ లేదు అని చెప్పండి. మీరు అత్తయ్య గారితో ఏమేమి మాట్లాడాలనుకుంటున్నారో ఆ మాటలన్నింటినీ చాలా ధైర్యవంతంగా బయట పెట్టండి. అప్పుడు అత్తయ్య గారు మిమ్మల్ని క్షమించే అవకాశం ఉంటుంది. మీరు చెప్పవలసినవన్నీ మీ లోపలే ఉంటే అత్తయ్య గారు ఎప్పుడు కరుణిస్తారు, ఎప్పుడు కరుణ కరుగుతారు చెప్పండి అని చెప్పేసి అనగానే ఇక అవును నాన్న, కళావతి చెప్పింది కూడా హండ్రెడ్ పర్సెంట్ కరెక్టే అని చెప్పేసేసి ఇక వెంటనే అప్పుడు కావ్య రాజ్ ఇద్దరు కూడా సుభాష్ని పట్టుకొని బయట ఒంటరిగా కూర్చున్న అపర్ణ దగ్గరకైతే పంపిస్తారు. అయితే అపర్ణ దగ్గరికి పంపిస్తూ ఉండటంతో ఇక వీళ్ళిద్దరూ వెనక నుంచి కూర్చొని అలానే చూస్తూ ఉంటారు. అలా చూస్తూ ఉండటంతో అప్పుడు సుభాష్ అపర్ణ పక్కనే కూర్చుంటే, ఎందుకండి ఎందుకని నా పక్కకు వచ్చి నన్ను ఇంకా బాధ పెట్టాలనుకుంటున్నారు? మీరు నా పక్కన కూర్చుంటే పరాయి అమ్మాయి దగ్గర చేసిన మోసాన్ని పదే పదే గుర్తు చేసి నన్ను ఇంకా బాధ పెట్టాలనుకుంటున్నారా అని అనగానే, అపర్ణ ఒక్క విషయం ఆలోచించు, నీ భర్త పాతికేళ్లుగా ఎంత నమ్మకం ఉన్నాడు, నీ భర్త తప్పు చేస్తాడు అంటే నువ్వు నమ్మేస్తావా చెప్పు? ఒకవేళ తప్పు చేసి ఉంటే అది ఎటువంటి పరిస్థితి, ఇటువంటివన్నీ కూడా నువ్వు ఆలోచించాలి కదా అపర్ణ. కానీ ఒక్క విషయం చెప్తున్నాను అపర్ణ, నువ్వు నన్ను క్షమించినా క్షమించకపోయినా జీవితాంతం నా భార్య అపర్ణే నా గుండెల్లో ఉంటుంది. నేను తప్పు చేశాను, తప్పు చేయలేదో నాకే తెలియటం లేదు. కానీ ఆ తప్పు ఎలా జరిగిందో కూడా నాకంత ఒక మాయ కలలాగా అనిపిస్తుంది. డబ్బు కోసం ఇక ఎన్ని వేషాలు వేసేలాంటి మాయలోకంలో ఉన్న వాళ్ళు వాళ్ళు ఎన్నైనా చేయగలరు. కావాలని మనతో తప్పు కూడా చేపిస్తారు, తప్పు చేయకపోయినా తప్పు చేసినట్టు కూడా చేస్తారు. అన్నీ పక్కన పెట్టేసేసాయి, గతం గతహ. కానీ ఒకటి మాత్రం చెప్తున్నాను అపర్ణ, మనస వాచ కర్మన భార్యగా నాకు ఎప్పటికీ నా అపర్ణే ఉండాలి. నిలువెత్తు నిదర్శనం నా భార్య. నిలువెత్తు యొక్క ఈ ఇంటి కోడలికి ఒక ఒక్క గొప్ప అభిమానంతో, ఒక హుందాతనంతో నా భార్య ఎప్పుడూ కూడా మహాలక్ష్మిలాగా చిరునవ్వులతోనే కనిపించాలి. నిన్ను ఇలా చూస్తుంటుంటే నా మనసు తరుక్కుపోతుంది అపర్ణ. నువ్వు క్షమించాలి అంటే నేను ఏం చేయాలో చెప్పు, ఏం చేయాలో చెప్పు. నీ కళ్ళ ముందు నేను ప్రాణాలతో లేకపోతే ఓకేనా? నేను చచ్చితే నన్ను క్షమిస్తావా? చచ్చిపోయిన తర్వాత కూడా అపర్ణే నా భార్యగా వస్తుంది, ఏడేడు జన్మలకు నువ్వే నా భార్యగా వస్తావు అని అంటే ఈ క్షణమే నేను చచ్చిపోతాను అపర్ణ అని అనగానే ఏవండి అని చెప్పేసి అపర్ణ అంటూ ఉంటుంది. ఇక వెంటనే అప్పుడు సుభాష్ అంటూ ఉంటాడు, నా మనసు భారమైపోయింది, నాకు కూడా హార్ట్అటాక్ వచ్చి నేను చేసిన పాపానికి దేవుడు పైకి తీసుకొని వెళ్ళిపోతే బావుండు అనిపిస్తుంది. కానీ నా భార్య నుంచి నా నుంచి నా ప్రేమను, నిజమైన ప్రేమను ఏ ఒక్కరూ దూరం చేయలేరు అపర్ణ అని అనగానే అప్పుడు అపర్ణాదేవి కొంచెం సుభాష్తో మాట్లాడుతూ ఉంటుంది. కానీ ఆ బిడ్డ ఏడుపు, బిడ్డ నవ్వు, బిడ్డ కనిపించినప్పుడు మాత్రం నేను మిమ్మల్ని అబద్ధంతో నన్ను మోసం చేస్తున్నారని అనిపిస్తుంది అని చెప్పేసేసి అనగానే నిజమైన సాక్ష్యాలు వస్తాయి అపర్ణ. ఆ రోజు నీ కొడుకు మీద నీకు ఎలా అయితే నమ్మకం వచ్చిందో నీ భర్త మీద కూడా నీకు నమ్మకం అలానే వస్తుంది అని చెప్పేసేసి ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటే ఏవండి, ఇక ఇంతకు మించి మనం ఇక్కడ ఉండటం కరెక్ట్ కాదు, వెళ్ళిపోదాం పదండి అని చెప్పేసేసి కళావతి పైకైతే రాజును తీసుకొని వెళ్ళిపోతుంది. ఇక వెంటనే అవును కళావతి, ఒంటరిగా కూర్చున్న మా అమ్మ ఉదయం నుంచి మా నాన్న మాట్లాడుతున్నా మా నాన్న మొహం కూడా చూడలేదు. కానీ ఇప్పుడు ఒంటరిగా ఉన్న మా అమ్మ దగ్గరికి మా నాన్నని పంపించావు. అమ్మ ఉదయం నుంచి మా ఎంత బాధపడ్డా ఇప్పుడు మాత్రం ఒక ఫైవ్ పర్సెంట్ అయినా కనికరించి నాన్నకు సమాధానం చెప్పింది అంటే నిజంగానే ఎందుకో అమ్మలో లైట్గా మార్పు వచ్చింది అని అనిపించింది. కానీ నీకెలా తెలుసు మా అమ్మలో కొంచెం మార్పు వస్తుందని అని అనగానే నాకు తెలుసండి, ఎందుకంటే నేను కూడా ఆడదాన్నే కదా. ఆడదానికి బాధ వచ్చినా కష్టం వచ్చినా కన్నీళ్ళు వచ్చినా ఎంతమంది ఉన్నా తన కట్టుకున్న భర్త ఓదార్పునివ్వాలి అని చెప్పేసేసి ప్రతి భార్య కోరుకుంటుంది. ఇప్పుడు అత్తయ్య గారు అలాంటి పరిస్థితుల్లోనే ఉన్నారు. మావయ్య గారు లోపల నుంచి వచ్చిన మాటలు విన్న తర్వాత ఎంతైనా భార్యలు కదా, ఎక్కడో ఒక చోట భర్తను ప్రేమిస్తారు. ఆ మాటలతోటి క్షమాగుణం అనేది మొదలవుతుంది. ఆ ఓర్పు, ఆ ఆదరణ అత్తయ్య గారికి లభించింది. కానీ ఏం చేస్తానండి, సంవత్సరం పాటు ఇంట్లో ఉన్న ఏ రోజు భర్త ప్రేమ కానీ ఇంకేమైనా నాకు దక్కాయా చెప్పండి అని చెప్పేసి కళావతి గుడ్ నైట్ అని చెప్పేసి నిద్రపోతూ ఉంటుంది. అప్పుడు మన రాజు కూడా అనుకుంటాడు కదా, నిజమే, కళావతి అమ్మా నాన్నను కలపాలని ఎంత ఆతృతగా చూస్తుందో, కానీ తన కాపురాన్ని కలిపే వాళ్ళు ఎవరున్నారు? నేను కళావతిని ప్రేమించలేదని ముసుగు వేసుకున్నావని ఎన్నో మాటలు చెప్పాను. కానీ దేవుడనేవాడు ఒకసారి వివాహం చేశారు అంటే పైనుంచి ఇద్దరికీ కూడా కలిపేస్తారు అని అమ్మమ్మ నానమ్మ చాలాసార్లు చెప్తూ వచ్చేవాళ్ళు. అదంతా నిజమే అనిపిస్తుంది. ఈరోజు కళావతి నా ఫ్యామిలీ గురించి చేస్తున్నదంతా చూస్తుంటుంటే కళావతినే నాకు కరెక్ట్ భార్య అనిపిస్తుంది అని రాజ్ కూడా అనుకుంటూ ఇక నిద్రపోతాడు. ఇలా నిద్రపోగానే ఇక మార్నింగ్ అవుతుంది. మార్నింగ్ అవ్వంగానే అక్కడ మాయ ఉంటుంది కదా హాస్పిటల్లో, మాయ దగ్గరికి దుబాయ్ నుంచి తన లవర్ పరుగు పరుగున పరుగు పరుగున అయితే హాస్పిటల్కి అయితే వస్తాడు. హాస్పిటల్కి వచ్చి, డాక్టర్ గారు నా మాయకు ఎలా ఉందండి, తను త్వరగా కోలుకోవాలండి, ఎంత డబ్బైనా పర్వాలేదు అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటే ఆ డాక్టర్ అప్పుకి ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తారు. ఇక వెంటనే అప్పు, అక్క మాయను కలవటానికి ఎవరో ఒక అబ్బాయి వచ్చాడని తెలిసిందే, మాయ మాత్రం స్పృహ కోల్పోతూనే ఉంది అని చెప్పేసి అనగానే సరే అయితే నేను ఇప్పుడే బయలుదేరుతున్నాను అని చెప్పేసేసి కావ్య హాస్పిటల్కి అయితే బయలుదేరుతుంది. వెళ్ళిన తర్వాత ఆ అబ్బాయి, మాయ నేను ప్రేమించుకున్నామండి, మేమిద్దరం లైఫ్లో సెటిల్ అవ్వాలి అనుకున్నాం, బాగా ఫారెన్ వెళ్ళి హ్యాపీగా రిచ్గా బతకాలి అనుకున్నాం. అయితే డబ్బు కోసం ఇద్దరం ఏదో ఒక కార్యక్రమాలు చేస్తూనే వచ్చాం. కానీ ఇక్కడ నా వల్ల అవటం లేదు. దుబాయ్ వెళ్ళి డబ్బు సంపాదిస్తాను అని చెప్పాను. నువ్వు వచ్చేసరికి నేను కూడా డబ్బు సంపాదిస్తాను, ఇద్దరం కలిసి ఫారెన్ వెళ్ళిపోదాము అని చెప్పింది. ఇద్దరం పెళ్లి చేసుకుందాం అనుకున్నాం. కాకపోతే ఈ లోపల ఇలా జరిగింది అని చెప్పేసి అనగానే ఇద్దరు పెళ్లి చేసుకోవాలనుకున్నారా? అయినా సరే నువ్వు ఒక బిడ్డ ఉన్న తల్లిని ఎలా పెళ్లి చేసుకోవాలనుకున్నావు? మాయకు ఆల్రెడీ ఒక బాబు కూడా పుట్టాడు. అంటే ఆ బాబుకు నీకు ఏమాత్రం సంబంధం లేదా అని అనగానే స్టాప్ it, నా ప్రేయసి గురించి అలా తప్పుగా మాట్లాడితే నేను అస్సలు ఊహించుకోలేకపోతున్నాను. నా భార్య ఏ తప్పు చేయదు. నా నా మాయ నిప్పు. మేమిద్దరం పెళ్లి చేసుకోవాలనుకున్నాం. ప్రతి క్షణం కూడా మేమిద్దరం కాంటాక్ట్లోనే ఉండేవాళ్ళం. నా భార్య ఏ తప్పు చేయలేదు అని అనగానే తప్పు చేయకోకుండానే మా మావయ్య మీద నింద వేసి పిల్లల్ని పుట్టించుకుందా తను అని అనగానే ఓ మీరా వాళ్ళు అర్థమైంది. ఇప్పుడు ఎందుకని నా మాయను మీరు అనేక మాటలు అంటున్నారో అర్థమైంది. ఇప్పుడు నిజం చెప్పకపోతే మీరు ఇంకా ఇంకా నా మాయను తప్పుగా అపార్థం చేసుకుంటారు. నేను దుబాయ్ వెళ్ళి డబ్బు సంపాదిస్తాను అని చెప్పాను. తాను ఇక్కడుండి డబ్బు సంపాదించి ఇద్దరం హ్యాపీగా లైఫ్ సెటిల్ చేసుకుందాం అనుకుని ఒక బాబును తీసుకొని ఈ రకంగా అనాథాశ్రమం నుంచి తీసుకుని వచ్చి డబ్బున్న వాళ్ళకు స్కెచ్ వేయాలి అని మీ ఫ్యామిలీని టార్గెట్ చేసింది. సుభాష్ గారిని ఎంచుకొని ఈ రకంగా డబ్బు సంపాదించి ఇక మేమిద్దరం సెటిల్ అవ్వాలి అని అనుకున్నాం. కానీ తను అనాథాశ్రమం నుంచి తీసుకొచ్చిన బిడ్డ తప్ప డబ్బులు సంపాదించడం కోసం తను ఏ రోజు అబద్ధం చెప్పదు, నాకు అన్యాయం చేయదు, నాకు బాగా నమ్మకం అని చెప్పేసేసి చెప్పంగానే కళావతి షాక్ అయిపోతుంది. అనాథాశ్రమం నుంచి తీసుకుని వచ్చిన బిడ్డ అని చెప్పి అనగానే కావాల్సి వస్తే ఆ బాబుకి నా భార్యకు డిఎన్ఏ టెస్ట్ చేయించండి, డిఎన్ఏ టెస్ట్ కొంచెం కూడా మ్యాచ్ కాదు అని చెప్పేసి అనగానే అప్పుడు కళావతి హ్యాపీగా ఫీల్ అయిపోతుంది. ఇక వెంటనే సుభాష్ కూడా డిఎన్ఏ టెస్ట్ చేయించాలని చెప్పేసేసి డిఎన్ఏ టెస్ట్ చేపిస్తుంది. అటు మాయకు డిఎన్ఏ టెస్ట్ చేపిస్తుంది. కానీ బిడ్డకు ఉన్న తల్లిదండ్రులకు ఏమాత్రం సంబంధం లేదని తెలియటంతో ఇక వెంటనే కళావతి ఈ విషయాన్ని అపర్ణకు ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ చెప్తుంది. అత్తయ్య గారు, మీరు మావయ్య గారు తప్పు చేశారనుకున్నాం, కానీ బిడ్డకు మావయ్య గారికి డిఎన్ఏ టెస్ట్ చేపిస్తే ఏ మాత్రం సంబంధం లేదు అని వచ్చింది. చూసారా చూసారా మావయ్య గారు ఏ తప్పు చేయలేదు అని కళావతి అంటూ ఉంటే ఇక అపర్ణ మనసు కూడా కరుగుతున్న సందర్భంలో ఏమో మీ అత్త కన్నీళ్ళు తుడవడం కోసం మీ అత్త కాపురాన్ని కుదు మీ అత్త కాపురాన్ని ఒకటి చేయటం కోసం ఈ రకంగా అబద్ధాలు ఆడి డిఎన్ఏ టెస్ట్ రిపోర్ట్స్ తీసుకొచ్చావేమో, ఎవరికి తెలుసు. అయినా అంత కంగారు ఎందుకు కావ్య? ఆ అమ్మాయి ఎవరినో ఆ నిజమైన మాయను తీసుకొని వస్తే తెలిసిపోతుంది కదా. నిజమైన మాయ కోమాలో నుంచి రాదు. ఈ లోపల నేను నా కొడుకు వెళ్ళి ఆ మాయను లేపేస్తాం అని చెప్పేసి రుద్రాని ఇంట్లో వాళ్ళందరూ నమ్ముతున్నప్పుడు అపర్ణదేవి మనసులో ఏర్పడ్డ అనుమానానికి మరింత అనుమానం చేకూరుస్తూ, వదిన కావ్య నిన్ను అన్నయ్యని కలపటం కోసం ఈ రకంగా డుమ్మా డిఎన్ఏ టెస్టులు తీసుకొని వచ్చిందేమో అని నా అభిప్రాయం. కావాల్సి వస్తే ఆ అమ్మాయిని తీసుకొని వచ్చి నీ పాదాల మీద పడి క్షమాపణ చెప్పి అన్నయ్య పాదాల మీద పడమని చెప్పు చెప్పేసి రుద్రాని చెప్పంగానే చెప్తాను, ఆ సమయం కూడా ఎంతలోనూ లేదు, దగ్గరలోనే ఉంది అని చెప్పేసేసి కళావతి ఛాలెంజ్ చేస్తుంది. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Thanks for watching.